నా పేరు గాయత్రి.
గట్టిగా చెప్పు.
గాయత్రి.
రికార్డ్ అవుతుందా?
ఏం చెప్పవలసింది
మీరు దూరంగా వెళ్తే వాయిస్ రాదు.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒకటి ఇంట్లో ఉండే పేరెంట్స్ మాట వినండి అంతే. తల్లిదండ్రుల కన్నా మనల్ని ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరు అంతే. నాకు తెలిసి వాళ్ళకన్నా మనల్ని ఎక్కువగా ప్రేమించేదంటే ఎవరు లేరు. ప్రపంచంలో అంటే ఎవరు లేరు.
మీకు అతను ఎలా పరిచయం అయ్యాడు?
చదువుకునేటప్పుడు పరిచయం.
చదువుకునేటప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అన్నాడా?
చదువుకునేటప్పుడు ప్రేమించారు అంతే.
ప్రేమిస్తున్నాను, మీరు హిందూ అని తెలుసు, అతను ముస్లిం అని మీకు తెలుసా?
తెలుసు. తెలీదు.
తెలీదు. అది చాలా గమనించండి, అతను ముస్లిం అని తెలియదు.
తెలీదు.
తెలియకుండా అమ్మాయిని ట్రాప్ చేశాడు. గాయత్రి అన్న ఒక పేరుకున్న హిందూ అమ్మాయిని ట్రాప్ చేశాడు. తర్వాత మీ పేరు ఎలా మార్చాడు?
మార్చుకున్నారు మేడం. అతను వాళ్ళ ఊర్లో
ఏం పేరు? సమా అని పేరు మార్చాడు. అమ్మాయికి సమా అని పేరు మార్చి, చెప్పండి,
మార్చి మ్యారేజ్ చేసుకున్నారు. బానే ఉన్నాం.
వాయిస్ వినాలి.
తర్వాత నెక్స్ట్ అంతే లైఫ్ అయిపోయింది. తర్వాత ఇద్దరు పిల్లలు. తర్వాత తనకిష్టం వచ్చినట్టు తను చేశారు.
ఉన్నాడు అప్పుడు మీతోటి?
మాది
వదిలివేసి వెళ్ళిపోయాడా?
4 ఇయర్స్ అయిపోతుంది లేరు. నేను చెప్పవలసింది ఏంటి అంటే, అమ్మాయిల గురించి ఒకటే మెసేజ్. అమ్మాయిలంటే ఇంట్లో పేరెంట్స్ మాట వినండి. పేరెంట్స్‌ని మించి మనల్ని ప్రేమించేదంటూ ఎవరు లేరు ప్రపంచంలో. వాళ్ళు రెండు కొట్టినా, తిట్టినా సరే మన మంచి గురించే వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళు కొట్టారనో, తిట్టారని చెప్పి మనం ఇలాంటి పనులు చేసామంటే లైఫ్ అయిపోద్ది అంతే. వాళ్ళకి మించి ప్రేమించే వాళ్ళంటే ఎవరు లేరు. అంతే నేను చెప్పవలసింది.
అందరినీ అందరినీ వీడియో
అందరూ జాగ్రత్తగా అమ్మాయిలనేది మంచిగా ఉండాలి. వెనక ముందు ఆలోచించండి అంతే.
స్లోగా తీయాలి, అలా స్పీడ్గా కాదు. మొత్తం అందరినీ ఇక్కడ వరకు పిల్లలు వచ్చారా? చూడండి, ఒక యువతి ఎంత బాధపడుతుందో హిందూ యువత మీద జరిగిన ట్రాప్, లవ్ జిహాద్. మేము చెప్తుంటే విశ్వ హిందూ పరిషత్, Matru Shakti, Durga Vahini నెత్తి నోరు బాదుకుని చెప్తున్నాం మేము. దయచేసి వినండి, మన హిందూ ఆడపిల్లల మీద జరుగుతున్న వికృతమైన క్రీడ, హిందూ ఆడపిల్లల్ని ట్రాప్ చేసి వాళ్ళని మతాలు మార్చి వాళ్ళని బలవంతంగా మోసగించి వివాహం చేసుకుంటున్నారు.
పిల్లలు కని
పేరు కూడా మార్చేసి, అమ్మాయి పేరు కూడా మార్చేసి ఈ విధంగా ఆ పిల్లల్ని బలి చేస్తున్నారు. దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి.
ఇద్దరు బిడ్డలు కనేసి వదిలేశారు.